హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. శ్రీ రమణ సద్గురుదేవాయ నమః. శ్రీ రమణ భాషణంలో మూడు వందల తొంభై ఒకటోది.
ఉమ్,
స్వామి లోకేశానంద సమాధిని గురించి భగవాన్ అడిగారు.
ఉమ్,
భగవాన్ చెప్తున్నారు, ఒకటి, సత్యావలంబనమే సమాధి. సత్యమైనది శాశ్వతమైనది ఏదో దానిని వదలకుండా ఉండడమే సమాధి.
ఉమ్,
రెండు, సత్యావలంబనము యత్నపూర్వకమైతే అది సవికల్ప సమాధి.
ఉమ్.
ప్రయత్నం చేసి సత్యావలంబనాన్ని అనుసరించడం సవికల్ప సమాధి.
పురక. ఉమ్,
చేసేవాడు చేయవాడేది రెండుంటాయి, అంటే సవికల్ప సమాధి.
ఉంటాయమ్మా. ఉమ్,
ఇక మూడు, సత్యంలో లీనమై ప్రపంచ శృతి లేని నిర్వికల్ప సమాధి.
ఉమ్,
సత్యంలో ఇక లీనమైపోయాక ఇక ప్రపంచ స్మృతే ఉండదు, దాన్ని నిర్వికల్ప సమాధి అంటారు.
ఉమ్,
అజ్ఞానంలో మునిగి ప్రపంచ స్మృతి లేక తలవాల్చి ఉండడం నిద్ర. సమాధిలోనే ఉన్నాం, నిద్రా సమాధి ఇది.
ఉమ్,
అజ్ఞానంలో మునిగిపోయాము, ఏ ఎరుక లేకుండా ఉన్నాము, తల వాలిపోయి ఉంది, దాన్ని నిద్ర అంటారు. ఆద్యము శుద్ధము సహజము అయత్న సిద్ధము అయిన స్థితే సహజ స్థితి, అది నిర్వికల్ప సమాధి.
ఉమ్,
ఆద్యము అన్నిటికీ ముందు వెనక ఉన్నది ఆద్యమైనది నేను అంతే.
ఉమ్,
అది శుద్ధమైనది, సర్వ సహజమైనది, ప్రయత్నము చేయక్కర్లేకుండానే నువ్వు ఉన్నావు.
ఉమ్,
అట్టి స్థితి సహజ స్థితి. నేనున్నానన్న నా సహజ స్థితే సదా ఉండడం నిర్వికల్ప సమాధి.
ఉమ్.
సహజం కదూ, వికల్పాలు లేవు,
అవును. ఉమ్.
సర్వ సహజంగా ఉంది. నేనున్నాను అని నీకు తెలియడానికి ఏం కావాలి?
ఏమనక్కర్లేదు.
రెండో దానిలో పని లేకుండా ఉన్నావు.
ఉమ్,
అటు నువ్వు నాది అని ఏదేదో కల్పన లేకుండా ఉన్నావు కనుక శుద్ధంగా ఉన్నావు. అది సర్వసహజంగా నీకు నీకే నీ స్వయమై ఉంది. దానికోసం నువ్వే ప్రయత్నం కూడా అక్కర్లేదు. నా దీపే అన్య దీపేచ్ఛ యథా స్వాత్మ ప్రకాశనే అన్నారు. ఒక దీపాన్ని చూడడానికి మరొక దీపం అక్కర్లేనట్లే కదా.
ఉమ్,
సహజంగానే ఉన్న నీ స్వస్థితి, నువ్వు ఉన్నానని నీకు తెలియడానికి ఎవ్వరూ ఏ జ్ఞానము ఏ ప్రకాశము అక్కర్లేదు.
ఆ!
అదే నీ స్థితి. అది మన అందరికీ ఉందా లేదా?
ఉంది.
ఉందమ్మా.
మరి ఉంది కనుక దాన్ని మళ్ళీ పొందేదేం? అదే స్థితి, అంతకు మించి ఇంక ఏదీ లేదు. నేను అన్న ఆ స్వస్వరూపమైన ఆ తెలివి స్వరూప ప్రకాశంలో లేకపోతే ఏవీ లేవు. ఒకళ్ళు ఏవైనా ఉన్నా అవి దానిలోనే ఉన్నట్లు తోచాలే తప్ప అవి కలిగి తొలుగుతుంది.
ఉమ్,
నేను సదా ఉన్నటువంటి సహజమైన శుద్ధమైన అయత్న సిద్ధమైన సహజ స్వరూపము, నా సహజ స్థితి అదే. అదే సహజ సహజ నిర్వికల్ప సమాధి.
ఉమ్.
నీ సహజ ఉన్నావు, వికల్పాలు లేవు.
ఆ!
అదే అమ్మా. ఆ,
వికల్పాలు ఎక్కడున్నాయి? ఎందుకుంటాయి వికల్పాలు?
ఉమ్,
అనేకం ఉంటే ఉండొచ్చు, నాది లేదు కనుక వికల్పాలు లేవు.
ఉమ్,
యెస్.
ఉమ్ మరి వికల్పాలు ఎందుకు వచ్చేస్తున్నాయంటే
ఆ,
అదే.
సత్య సృహ స్వరూపమై ఉన్న నీకు అజ్ఞానం వల్ల ఇది నేను ఇది నాది అన్న భావన ఉండిపోవడం చేత దానిలో దొర్లుతున్నావు గనక వికల్పాలు వస్తున్నాయి.
ఉమ్,
వికల్పాలే దుఃఖ కారణాలు, అవే బంధ కారణాలు తప్ప నీ స్వస్థితిలో ఏదీ లేదు.
ఉమ్.
అదే సహజ నిర్వికల్ప సమాధి అని సమాధుల్లో ఐదు రకాలు భగవాన్ చెప్పారు. సత్యావలంబనమే సమాధిని. సదా సదా ఏది సద్వస్తువు అయిందో సదా ఉందో దాన్ని పట్టుకొని ఉండడమే నిజంగా సమాధి. ఆ సత్యావలంబనం ప్రయత్నపూర్వకంగా ప్రయత్నపూర్వకంగా చేస్తే సవికల్ప సమాధి. సత్యంలో లీనమైపోయి ప్రపంచ శృతే లేకుండా ఉంటే నిర్వికల్ప సమాధి. అజ్ఞానంలో మునిగిపోయి ప్రపంచ స్పృహ లేకుండా తలవాల్చి ఉంటే అది నిద్ర. ఆద్యము శుద్ధము సహజము అయత్న సిద్ధము అయిన స్థితి అది సహజ స్థితి, అది నువ్వే. అది సహజ నిర్వికల్ప సమాధి, దానికి ఎవ్వరక్కర్లేదు అని ఈ ఐదు సమాధుల గురించి చెప్పారు. చెప్పినప్పుడు ఆ పృచ్ఛకుడు అంటే స్వామి లోకేశానంద గారు అడుగుతున్నారు, నిర్వికల్ప సమాధిలో ఇరవై ఒక్క రోజులు ఉండి ఆతడు భౌతిక కాయాన్ని విసర్జింపక తప్పదంటారే స్వామి?
నిర్వికల్ప సమాధి అంటే సత్యంలో లీనమైపోయి ప్రపంచ స్మృతే లేకుండా ఉండడాన్ని నిర్వికల్ప అన్నారు కదా.
లేకుండా ఉండాలి. హ్మ్.
ఆ నిర్వికల్ప సమాధిలో ఇరవై ఒక్క రోజులు ఉంటే అతడు భౌతిక కాయాన్ని వదిలిపెట్టక తప్పదు అని చెప్తారు కదా భగవాన్ అన్నాడు ఆయన.
హ్మ్.
అప్పుడు మహర్షుల వారు అంటున్నారు, సమాధి అంటే దేహాత్మ బుద్ధిని అధిగమించుట.
హ్మ్.
దేహాన్ని ఆత్మగా అనుకో అనుకోరనడం తెలిసిందే కదా.
హుహు.
దేహాన్ని నేను అని అనుకోకుండా ఉండడమే సమాధి.
సమానం.
అంటే దేహం ఉంది, మర్చిపోలేదు, అది నేను అనుకోకుండా ఉండడమే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే నువ్వు కాదు గనక.
అవునమ్మా.
మరి మనం ఇప్పుడు అదేగా, అందుకని అనుకోకుండా ఉండలేకపోతున్నాం.
హ్మ్. జరుగుతది.
నిర్వికల్ప సమాధిలో వెయ్యేండ్లకు పైగా ఉన్నట్లు చెప్పి ఉన్నారు యోగ వాసిష్టంలో.
హ్మ్.
నిర్వికల్ప సమాధిలో వెయ్యేసి సంవత్సరాలు ఉండిపోయారట ఎంతో మంది
హ్మ్.
అన్నారు భగవాన్. అప్పుడు మూడు వందల తొంభై రెండోది స్వామి లోకేశానందే మళ్ళీ అడుగుతున్నారు, ఆత్మసిద్ధికి పూర్వము కుండలిని ఉత్థాపించవలెను అని, దాని ఉత్థాపనం శరీర ఉష్ణాన్ని పొంగిస్తుందని అంటారు, అది నిజమేనా అన్నారు.
హ్మ్. హ్మ్.
ఆత్మసిద్ధి నేనున్నానన్న నా నిజస్వరూపమును నేను సుస్థిరంగా పొందడానికి కుండలిని శక్తిని పైకి ప్రేరణ చెయ్యాలని, దాని ఉత్థాపన వల్ల శరీరానికి ఉష్ణం పొంగి వస్తుందని అంటారు, నిజమేనా అని అడిగారు.
హ్మ్.
అంటే భగవాన్ అన్నారు, యోగులు దానిని కుండలిని శక్తి అంటారు, భక్తులు దానిని భగవన్ భగవదాకార వృత్తి అంటారు. యోగులేమో దాన్ని ఆ మహా మా శరీరంలో ఉన్నటువంటి ఆ మహాశక్తి యోగులు కుండలిని శక్తి అంటారు, భక్తులు భగవద్ ఆకార వృత్తి అంటారు.
హ్మ్.
ఇంకా ఏకైక భగవంతుని యొక్క ఆకారం అందే ధ్యాస ఉండడం. జ్ఞానులకు అది బ్రహ్మాకార వృత్తి, జ్ఞానులు దాన్ని బ్రహ్మాకార వృత్తి అంటారు.
హ్మ్.
ఆత్మసిద్ధికి అది పూర్వస్థితి, స్వస్వరూప సిద్ధిని పొందడానికి ముందు దశలవన్నీ.
హ్మ్.
దాని స్పందన వేడిని కలిగించవచ్చు అన్నారు భగవాన్. అప్పుడు కుండలిని మళ్ళీ లోకేశానంద్ గారు అడుగుతున్నారు, కుండలిని సర్పాకృతిలో ఉంటుంది అంటున్నారు,
హ్మ్.
కానీ వృత్తికి అలాంటి రూపం లేదు కదా. మీరేమో భగవదాకార వృత్తి, బ్రహ్మాకార వృత్తి అంటున్నారు, కానీ యోగులు దాన్ని మరి సర్పాకారంలో ఉంటుంది అంటున్నారు.
హ్మ్. హ్మ్.
ఈ వృత్తికి ఏ ఆకారము లేదు కదా భగవాన్ అన్నాడు ఆయన. అప్పుడు భగవాన్ అన్నారు, జ్ఞాన మార్గంలో కుండలిని, జ్ఞాన మార్గంలో వెళ్లే వాళ్ళకి కుండలిని అంటే హృదయమే,
హ్మ్.
దానినే నాడీ కూటమి అని, అనేక నాడులన్నీ ఆ హృదయమందే కూడి ఉన్నాయి. అక్కడి నుంచే శక్తిని శరీరంలో అణువణువుకి ప్రసరింపబడుతోంది.
హ్మ్.
దాన్ని నాడీ కూటమి అని, దానినే సర్పాకృతి అని, పద్మ ముకుళమని అంటారు, ముకుళించుకున్న పద్మమని అంటారు.
హుహు.
అది హృదయంలో ఉంటుంది. ఆ హృదయమే నాడీ కూటమి, నాడులన్నిటిని దాన్ని ఆశ్రయించుకుని ఉంటాయి. దానినే సర్పాకృతి అని కూడా అంటారు, దానినే ముకుళిత పద్మము అని కూడా అంటారు. మంత్రపుష్పంలో చూడొచ్చు
హ్మ్.
ఈ శ్లోకాన్ని. ముకుళిత పద్మము ఎందున్నటువంటి సూక్ష్మమైనటువంటి రంధ్రమునందు పరమాత్మ శక్తి ప్రకాశిస్తూ ఉంటుంది అని
హుహు.
అది భగవాన్ చెప్పారు. చెప్పినప్పుడు లోకేశానంద్ గారు అంటున్నారు, ఈ హృదయము శరీరం, శరీరకమైన హృదయమా? మన శరీరంలో ఉన్నటువంటి అవయవాల లాంటిదే అయి ఉన్నదా అని అడిగారు. అప్పుడు కాదు, రమణ గీతలో దానికి అహం స్ఫూర్తే మూలము అన్నారు. నేనున్నానన్న స్పృహే ఆ హృదయం యొక్క మూలము.
హ్మ్.
ఆ స్పృహలో నుంచే ప్రకాశము వెలువడి ఆ ప్రకాశం యొక్క శక్తి వల్ల నాడులన్నీ స్పందించి ఆ నాడుల ద్వారా శక్తి శరీరానికి అంతటికీ అందుతూ ఉంటుంది.
హుహు.
దానినే అహం స్ఫూర్తికి మూలమైనది అన్నారు. ఏమిటి అహం స్ఫూర్తికి మూలము? ఉన్నానన్న స్పృహ.
హ్మ్.
కాబట్టి ఈ సహజ సవికల్ప సమాధి, నిర్వికల్ప సమాధి అని దృగ్దృశ్య వివేకంలో మనం చాలా వివరంగా చెప్పుకున్నాము. ఇక్కడ భగవాన్ చెప్తున్న దానిలో ఇంతవరకు మనకి తెలిస్తే చాలు.
హ్మ్.
హరి ఓం. అప్పుడు ఇది అహం స్ఫూర్తిగా ఉంది అని చెప్పారు. చెప్పినప్పుడు మేడం లోకేశానంద గారు ఏమంటున్నారంటే, భగవాన్ మరి మీరేమో అది శరీరంలో ఆ చెందింది కాదు అంటున్నారు, కానీ అది వక్షములో కుడివైపున ఉంది అని చదివాను మీ పుస్తకాల్లోనే అన్నారు.
ఉమ్.
మనం కూడా చదివాం కదండి.
ఆ, ఆ.
మహర్షి అన్నారు, అది భావన.
ఉమ్,
అది భావనను రేకెత్తించడానికే నీ శరీరంలో ఉంది అని చెప్పడం భావనను రేకెత్తి నేను అన్న భావన అది.
ఉమ్, ఉమ్,
కొన్ని గ్రంథాలు షట్చక్రాలని ఎన్నో ఇతర బహిర లక్ష్యాలని చెప్తాయి. కొన్ని గ్రంథాలు ఏం చేస్తాయంటే షట్చక్రాలు ఇలాగా ఈ ఆరు చక్రాలు ఉన్నాయి, ఒక్కొక్క చక్రం మీద ఒక్కొక్క చక్రం మీద నీ ధ్యాసను పెట్టుకుంటూ వెళ్ళాలని కొన్ని చెప్తాయి.
ఉమ్, ఉమ్. అవును.
ఇంకా ఎన్నో గ్రంథాలు ఇతర బహిరంతర లక్ష్యాలను చెప్తాయి. కొంతమంది కొన్ని గ్రంథాలు బయట నీకు ఎదురుగుండా బయట నీ చేత తెలియబడేదాన్ని నువ్వు లక్ష్యంగా పెట్టుకో అని చెప్తాయి.
ఉమ్,
లేకపోతే నీ లోపలే నువ్వు ఒక నామానో రూపానో లక్ష్యంగా పెట్టుకో అని చెప్తాయి.
ఉమ్,
అన్నన్ని లక్ష్యాల్లో హృదయం ఒకటి. బయట ఉన్నటువంటి మరి వెంకటరమణమూర్తో, అరుణాచల శివుడో, లేకపోతే అమ్మవారో, లేకపోతే సాయిబాబా గారో, లేకపోతే రాముడు గారో, లేకపోతే కృష్ణుడు గారో, అవి మరి నీకు వెలుపల కదా విగ్రహాల రూపంలో ఉన్నాయి.
ఉమ్, ఉమ్. అవును.
కాబట్టి ఎన్నో ఇతర బహిర అంతర లక్ష్యాలు ఎన్నో గ్రంథాలు పేర్కొ పేర్కొన్నాయి.
ఉమ్,
ఆ లక్ష్యాలలో ఈ హృదయము అన్నది కూడా ఒకటి.
అది.
హృదయం అలాగే రాముడు మీద పెట్టుకో, కృష్ణుడి మీద పెట్టుకో, లేకపోతే దీని మీద పెట్టుకో, దాని మీద పెట్టుకో అన్నట్లు హృదయం మీద పెట్టుకో అంటారు.
ఉమ్,
ఎందుకు? నీలో ఆ స్ఫురణ అనేటువంటి స్ఫురణ అసలు ఎలా ఉంది? నేను నేనుగా స్పందిస్తోంది కదా,
ఉమ్,
అది మనకి అర్థం కాదు గనక అది ఒక నేనన్న భావనను కలిగించి,
ఉమ్, ఉమ్.
ఇప్పుడు నేను అన్న భావన ఇప్పుడు మనకు కలిగింది కదా,
అవును.
ఆ భావన తీసి భావన తీసేయండి,
ఉమ్.
ఏం మిగిలింది?
మరే నేనే ఉన్నా.
స్ఫురణ మిగిలింది. ఏమీ లేకపోవడం ఏంటి?
ఉమ్. సువర్ణ మిగిలింది. ఉమ్,
మరి అది చెప్పాలి, ఏమీ లేదంటారు ఏమిటి?
ఉమ్. ఏ- నేనే ఉన్నానంట, నేనే ఉన్నాను అంటున్నా. అది ఆ, అది
స్ఫురణ మిగిలింది, అక్కడ నేను అనడానికి లేదు, నేనన్న దాన్ని తీసేసావు కదమ్మా.
అది అవును, స్ఫురణ మిగిలింది. ఆ,
కాబట్టి స్ఫురణని నేనుగా నువ్వు తెలుసుకోలేవు గనక ఒక భావాన్ని రేకెత్తించి
అవును. ఉమ్, ఉమ్,
నేను అన్న ఒక తలంపు కలిగి కలిగించడానికి ఈ గ్రంథాలన్నీ రకరకాలు చెప్తూ ఉంటాయి.
ఉమ్, ఉమ్,
అలాంటి లక్ష్యాల్లో హృదయం ఒకటి. కానీ ఆ వర్ణనల జోలి మనకు అనవసరం.
ఉమ్, ఉమ్,
అవన్నీ రకరకాలుగా చెప్తాయి, మనకు అనవసరం.
ఉమ్,
షట్చక్రాలైతే ఏమిటి, రాముడైతే ఏమిటి, కృష్ణుడైతే ఏమిటి, వెంకన్నబాబు అయితే ఏమిటి, శివుడైతే అమ్మవారైతే, ఏ నామ రూపములైనా సరే, దేనిని నువ్వు ఆలంబనగా తీసుకున్నా సరే
ఉమ్, ఉమ్,
కదా. అలాగే వాట్లలో కాదు, నీలోనే ఉంది హృదయము అన్నారు.
ఉమ్,
దాన్నైనా సరే తీసుకోవచ్చు మనం ధ్యానానికి.
ఉమ్, అవును. ఉమ్,
అయితే అవన్నిటి విషయం మనకి అనవసరం.
అది.
అది అహం స్ఫురణకు మూలము అంటే చాలు. నేను ఉన్నాను అన్న తర్వాతనే మిగతావన్నీను.
ఉమ్, అవును.
అవునా?
అవునవును.
అదే పరమసత్యం.
ఉమ్,
మిగతావన్నీ నువ్వు కల్పించుకున్నటువంటి భావనలే.
అది. అవును.
మరి ఇప్పుడు కల్పించుకున్న భావనలు గొప్పవా? ఈ కల్పించుకోవడానికి ఆధారమై ఉన్నటువంటి నీ తెలివి స్వరూపమైన స్వర స్వరూపము గొప్ప ఉత్తమమైనదా?
అదే స్వర్ణే గొప్పది.
అదే పరమసత్యం కూడా.
స్వర్ణే గొప్పది.
దాన్ని తీసేయలేము. కాసేపు రాముడిని తీసేస్తే కృష్ణుడిని పెట్టచ్చు, కృష్ణుని తీసేస్తే ఒక వారిని పెట్టచ్చు, ఇంకా ఎల్లమ్మనో పుల్లమ్మనో ఆ అమ్మవారినో ఈ అమ్మవారినో పెట్టచ్చు.
అవును. ఆ, అవును. ఏదైనా అది
కానీ నీ స్పృహను ఎట్లా తీసేస్తావు?
ఉమ్,
కాబట్టి అదే పరమసత్యం, మిగతా అవన్నీ కల్పనలే. మీ స్ఫురణని తీసేయలేవు కదమ్మా.
ఉమ్,
ఎందుకంటే కలిగించుకున్నది కాదు గనక తీసేయడానికి కుదరదు.
అది.
ఇవన్నీ కలిగించుకున్నవి గనక తొలగిపోతాయి.
అది.
అప్పుడు ఆ లోకేశానంద్ గారు మళ్ళీ ఒక ప్రశ్న అడుగుతున్నారు, దానిని అంతఃకరణ మూలము అనుకోవచ్చునా? మనకి లోపల అంతఃకరణ ఉంది కదా, మనోబుద్ధి చిత్త అహంకారాలతో కూడినటువంటి ఒక
ఉమ్, ఉమ్,
ఉమ్,
రూపము కాని ఒక పరికరం,
ఉమ్,
ఉమ్,
దానిని అంతఃకరణ మూలము అనుకోవచ్చా
ఉమ్,
అన్నారు. అంటే మహర్షుల వారు అన్నారు, అంతఃకరణము ఐదు విధాలుగా ఉంది.
ఉమ్,
ఒకటి జ్ఞానము,
ఉమ్,
రెండు మనస్సు, మూడు బుద్ధి, నాలుగు చిత్తము.
ఉమ్,
అంటే గుర్తులు అన్నమాట, స్మృతులు.
ఉమ్,
ఉమ్.
ఐదు అహంకారము. ముందు మనకి నాలుగే కదమ్మా, ఈ ఐదు ఎక్కడి నుంచి వచ్చిందని అడగండి.
అవును.
ఉమ్,
ఏంటంటే ఐదు ముందు
ఉన్నాను.
నేనున్నానన్న ఒక ప్రకాశం తెలివచ్చిందా ఉంటదో అది
ఉమ్, ఉమ్,
ఉమ్,
జ్ఞానం.
ఉమ్.
తర్వాతనే సంకల్పం మనసు, తర్వాతనే నిశ్చయం బుద్ధి, తర్వాతనే చింతనం చిత్తం, తర్వాతనే నేనే నాదే అన్న అహంకారం.
ఆ, ఉమ్, ఉమ్.
ఉమ్,
ఈ అంతఃకరణ ఇలాగ ఐదు విధాలుగా ఉంది. కొందరు జ్ఞానాన్ని మినహాయిస్తారు. ముందు జ్ఞానం ఉంటేనే కదా అంతఃకరణ వెలిగేది.
ఉమ్,
అవునమ్మా.
ఇప్పుడు ఎవరు కూడా జ్ఞానం ఉంటేనే అంతఃకరణ ఆ మనోబుద్ధి చిత్తంక అహంకార రూపాలతో వ్యవహరిస్తోంది అన్నది జ్ఞానం అన్నదాన్ని వదిలేస్తారు.
ఉమ్,
ఆ,
మీకైనా ఉందా? ముందు జ్ఞానం అంటే ఈ మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారము కదా.
అలా లేదు.
హ్మ్.
మనసులోని అనేక అనేక తలుపులు, చిత్తంలో విషయాలు, మనసులో చిత్తంలోని చింతనలు, నేను నాదనే అహంకారము, ఇవి నాలుగు కూడా అంతఃకరణ అని చెప్పి వీటి వీటి వ్యవహారాలను గురించి మాట్లాడతారే తప్ప వీటి వ్యవహారాలకు మూలమైన జ్ఞానాన్ని వదిలేస్తారు.
తలంపులు. అవునమ్మా, ఇప్పటిదాకా తెలియలేదమ్మా, ప్రశ్నే రాలేదు.
ఆ పుస్తకాల్లో చదువుకుని విన్న మాటలు కదమ్మా, మరి నువ్వు లోపల చూసుకున్నది కాదు కదా.
హ్మ్.
అందుకు
ఆ!
ఆ ఎరువు పట్టు చీర కట్టుకున్నట్టే ఉంటుంది.
హ్మ్.
కొందరు జ్ఞానాన్ని మినహాయించి మిగతా నాలుగింటినే అంతఃకరణలు అంటారు. మరికొందరికి మనస్సు, అహంకారము అని రెండే అంతఃకరణాలు.
హ్మ్.
కొంతమంది మనస్సు, అహంకారం, అంతఃకరణ అంటే వాళ్ళకి అవి రెండే.
హ్మ్.
ఇంకా కొందరి దృష్ట్యా అంతఃకరణ అంటే నాలుగు కలిపి నాలుగో ఉంది కానీ అంతా కలిపి ఒకటే అంటారు కొంతమంది.
అంటే
హ్మ్.
దాని వివిధ వృత్తుల వల్ల అది వివిధంగా కనిపిస్తున్నటువంటి అవి ఉండడం చేత వేర్వేరు పేర్లు పెట్టి పిలువబడిందే కానీ అన్ని అంతఃకరణలకి మూలం మనస్సే అంటారు. ఇప్పుడు దేని కాదనగలం, అన్ని కరెక్టేగా.
ఉమ్,
హ్మ్.
అంతఃకరణ నాలుగు అంటున్నారమ్మా, అది
అవును.
హ్మ్.
కరెక్టే. మరి కొంతమంది ఏమో ఆ
ఉమ్,
హ్మ్.
మనస్సు అహంకారం ఉండేనండి, అంతకంటే ఏమీ లేవు అంటున్నారు.
సరే. హ్మ్.
కొంతమంది ఏంటంటే అసలు ఒకటే అంతఃకరణ, ఆయా పనులు చేసినప్పుడు ఆయా పేర్లు గాని
ఉమ్,
అలాగ వేరువేరుగా కనిపిస్తున్నది అంతా కలిపి మనస్సు అంటారు.
హ్మ్.
ఉమ్.
మరి ఆయన అంతఃకరణయే మూలం అనుకోవచ్చా అని అడిగాడు కాబట్టి వివరణ చెప్పారు భగవాన్.
అది చెప్పారు.